విధమైన చర్యలు తీసుకుందో, గత యాభై అరవై సంవత్సరాల మీద తీసుకొచ్చినటువంటి చట్టాలను తీసుకొచ్చిన, సంస్కరణలను తీసుకొచ్చిన, భూ సంస్కరణలు తీసుకొచ్చినాం, మరి అన్ని పనికి అది ఉపాధి పథకం తీసుకొచ్చినాం, మరి అదే విధంగా హరిత విప్లవం తీసుకొచ్చినాం, మరి ఈ రోజు బ్యాంకుల జాతీయకరణం చేసినాం. ఈ రోజు చూసుకొస్తే మనం బీసీలకు అందరికీ కూడా కులగణన చేసి ఇవాళ బీసీల లెక్క తేల్చి నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం. అదేవిధంగా దశాబ్దాల తరబడి మరి ఎస్సీ కేటగరైజేషన్ గురించి ఉద్యమం జరుగుతుంది. మరి దేశవ్యాప్తంగా కూడా దానికి సానుకూల సంకేతాలు ఇచ్చినా, అన్ని పార్టీలు సమర్థించినా ఇప్పటి వరకు చట్టరూపం దాల్చలే. మరి ఆ సాహసోపేతమైన చర్య కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చి ఆ ఘనత కూడా చాటుకుంది. ఇవన్నీ బిల్లులను, ఈ సంస్కరణలను చూస్తే ఒక పేదవాని గురించి ఆలోచిస్తున్నటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ అదే కార్పొరేట్ రంగాలకు, మరి ధనికులకు, కాంట్రాక్టర్లకు సొమ్ము కాస్తున్నటువంటి పార్టీ బీజేపీ అండ్ బీఆర్ఎస్. మీకు తెలుసు, పది సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వంలో ఎవరికి ఒనగూరింది, ఏ పేదవానికి ఇల్లు వచ్చింది, ఏ పేదవానికి భూమి వచ్చింది? ఒక్కసారి ఆలోచన చేస్తే అర్థమవుతుంది. ఆ రోజు కడుపు నిండింది కేవలం వాళ్ళ కుటుంబం, వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్టర్లు. డిజైన్ మార్చి కాళేశ్వరం సైజును పెంచి వేల కోట్ల రూపాయలు దండుకోవడానికి ఈ రోజు చేసింది. ఈ రోజు కాళేశ్వరం కాలువ నుంచి ఎక్కడి నుంచి మనకు నిర్దేశితమైన నీళ్లు వస్తున్నాయి ఒక్కసారి బీఆర్ఎస్ నాయకులు చెప్పాలి. ఇంతకు ముందు మన గన్పూర్ ఆయకట్టు మీద నీళ్లు మనకు రాలేవా? ఇంతకు ముందు వచ్చినాయి. ఈ రోజు చెప్తున్న మన మన ప్రాంతంలో ఈ రోజు హల్దీలో వస్తున్న వాటర్ కూడా మరి మనకు మీకు అందరికీ తెలుసు నది, అది కూడా వాళ్ళు కాళేశ్వరంలో మనకు పారాల్సిన నీళ్లు కాదు. అది కేవలం ప్రతి సంవత్సరం ఏ విధమైన నీళ్లు వస్తున్నాయో అదే విధంగా వస్తున్నాయి, కొత్తగా నీళ్లు వస్తలేవు. మీ కాళేశ్వరం మీద కాలువలు అన్నారు, కాలువల పేరు మీద కోట్ల రూపాయలు వాళ్ళ కాంట్రాక్టర్లకు పోయినాయి. కానీ ఈ రోజు ఒక్క కాలువలో కూడా నీళ్లు రాలేవు. మీకు అందరికీ తెలుసు, నర్సాపూర్ నియోజకవర్గంలో శివంపేట అయితేంది, నర్సాపూర్ అయితేనేమి, హతులు అయితేనే ఎక్కడ కాలువల దగ్గర ఎక్కడ కూడా ఒక్క చుక్క నీరు రాలేదు. కానీ వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ప్రాజెక్టు మీద పోయినాయి. మరి పేదవాడికి ఏమనుకూలింది? పేదవానికి రిజర్వేషన్ పెంచితే మనకి ఇవాళ పేదవాని బతుకు మారుతుంది. పేదవానికి హక్కులను మనం ఇవాళ పునరుద్ధరిస్తే, పేదవానికి జీవనోపాధి కల్పిస్తే, వాని జీవన ప్రమాణం పెంపొందిస్తే, వాని కుటుంబ గౌరవాన్ని పెంపొందించినట్టయితే మరి ఈ రోజు మనం అందరం తలెత్తుకొని తిరగలుగుతాం. ఆ వైపే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రయాణిస్తుంది, ఆ వైపే సంస్కరణ తీసుకొస్తుంది. అందులో భాగంగానే ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం చేపట్టినాం. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. మరి జిల్లా అధ్యక్షుడైనటువంటి మన ఆంజనేయులు గౌడ్ గారి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా కొన్ని మండలాలు జరగాల్సినాయి. అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తాం. మరి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మేమందరం ఆంజనేయులు గౌడ్ గారు, నేను, మరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ మరి సుహాసిని రెడ్డి గారు, మరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు భవానీ గారు, అందరూ కూడా ఈ ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేసుకొని ముందుకు సాగుతామని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన.